అందరూ పండగ బాగా ఎంజాయ్ చేశారా? మేమైతే పండగకి ఊరు వెళ్ళలేదు. యాక్చువల్గా కొన్ని ప్లాన్స్ వల్ల పండగ తర్వాత వెళ్ళాల్సిన ప్రోగ్రామ్ అయితే ఉంది. సో కనుమ రోజు మేము బయటికి వెళ్ళాం వైజాగ్లోనే. ఎక్కడ తినాలి అని చెప్పి మధురై కిచెన్కి అయితే వెళ్ళాం. నేను వెజ్ కాబట్టి kizi parotta veg order పెట్టుకున్నాను. ఇది kizi parotta నాన్ వెజ్ అనమాట. మీలో ఎవరికి తమిళనాడు ఫ్లేవర్స్ బాగా నచ్చుతాయో కమెంట్ అయితే చేయండి. సో ఈ kizi parotta నిజంగానే చాలా బాగుందండి. మనం తినేటప్పుడు దాంట్లో మంచిగా వాళ్ళు ఇలా గరం మసాలా పొడి చేసి వేయకుండా చెక్క, లవంగా అవన్నీ డైరెక్ట్గా యాడ్ చేశారు. సో తినేటప్పుడు అవి మనకు ఫుడ్లో వస్తూ ఉంటాయి. అండ్ దానివల్ల ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది, ఆ ఘాట్ అనేది. సో బాగా ట్రై చేసాము, మంచిగా అనిపించింది. ఇంకా మధురై ఫేమస్ జిగర్తండ అందరికీ తెలిసిందే. సో ఈ kizhi parotta తిన్నాక లాస్ట్లో ఆ జిగర్తండతో అయితే ఎండ్ చేశాను. జిగర్తండలో మంచిగా ఐస్ క్రీమ్, కొంచెం టూటీ ఫ్రూటీ, చెర్రీస్ అవి వేసి ఇచ్చారు. చాలా బాగుంది. మీలో ఎంతమందికి తమిళనాడు ఫ్లేవర్స్ అంటే ఇష్టం? జిగర్తండ ఎవరైనా ట్రై చేశారా? నచ్చిందా మీకు? చెప్పేయండి నాతో.